సినిమా ఇండస్ట్రీలో హీరో ఫస్ట్ సినిమాతోటే హిట్ కొట్టాలంటే ఎంతో లక్ ఉండాలి. సినిమాని స్టార్ డైరెక్టర్తో తీసినా సరే సినిమా స్టోరీ బాగుండాలి, సినిమాలో హీరో యాక్టింగ్ బాగుండాలి, ఆ సినిమా ప్రేక్షకులకి నచ్చాలి, సినిమా అప్పుడే హిట్ అవుతుంది. అలా ఫస్ట్ సినిమాతోటే హిట్ కొట్టిన హీరోస్ ఎవరో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నెంబర్ 1 రామ్ చరణ్ గారు తన ఫస్ట్ మూవీ అయిన చిరుత సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 2 ప్రభాస్ గారు తన ఫస్ట్ మూవీ అయిన ఈశ్వర్ సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 3 నాగ చైతన్య గారు తన ఫస్ట్ మూవీ అయిన జోష్ సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 4 చిరంజీవి గారు తన ఫస్ట్ మూవీ అయిన పునాదిరాలు సినిమాతోటే హిట్ కొట్టాడు. నెంబర్ 5 వెంకటేష్ గారు తన ఫస్ట్ మూవీ అయిన కలియుగ పాండవులు సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 6 హీరో నాని గారు తన ఫస్ట్ మూవీ అయిన అష్టాచమ్మ సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 7 అల్లు అర్జున్ గారు తన ఫస్ట్ మూవీ అయిన గంగోత్రి సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 8 హీరో నితిన్ గారు తన ఫస్ట్ మూవీ అయిన జయం సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 9 మహేష్ బాబు గారు తన ఫస్ట్ మూవీ అయిన రాజకుమారుడు సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 10 జూనియర్ ఎన్టీఆర్ గారు తన ఫస్ట్ మూవీ అయిన స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 11 విజయ్ దేవరకొండ గారు తన ఫస్ట్ మూవీ అయిన పెళ్లి చూపుల సినిమాతో హిట్ కొట్టాడు. అంతకుముందు చాలా సినిమాలు సైడ్ క్యారెక్టర్ చేశారు, కానీ హీరోగా చేసింది మాత్రం పెళ్లి చూపుల సినిమాని. నెంబర్ 12 హీరో రామ్ పోతినేని గారు తన ఫస్ట్ మూవీ అయిన దేవదాసు సినిమాతో హిట్ కొట్టాడు. నెంబర్ 13 హీరో రానా తన ఫస్ట్ మూవీ అయిన లీడర్ సినిమాతో హిట్ కొట్టాడు. సో మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న హీరోస్ అందరూ వాళ్ళ ఫస్ట్ సినిమాతోటే హిట్ కొట్టారు. కొన్ని సినిమాలు అయితే బ్లాక్ బాస్టర్ అయినాయి.